Guntur నగరంలోని కొరిటిపాడు ప్రాంతంలో రామచంద్ర ఫర్నిచర్స్ అధినేత సుబ్బారావు ఆధ్వర్యంలో అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన పర్నిచర్స్ నూతన బ్రాంచ్ ను ప్రారంభిస్తున్న గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీ కావటి శివనాగ మనోహర్ నాయుడు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మద్దాళి గిరిధర్. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు. TENALI పట్టణంలోని గత పన్నెండు సంవత్సరాల నుండి TENALI మరియు పరిసర ప్రాంతాల్లోని అందరి ఆదరాభిమానాలు పొందిన S B Technologies computer, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ లభించును. మా address Shri Panchamukha Anjaneya Swamy temple street, Salipeta, TENALI. Phone number nine eight four nine eight six two double six two.